మహబూబాబాద్ జిల్లా బయ్యారం మండల కేంద్రంలో ప్రజలకు ఈ రోజుల్లో జరుగుతున్న సైబర్ మోసాలపై ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, ఎవరు ఫోన్లో ఓటీపీలు కానీ ఎటువంటి లింకులు కానీ ఓపెన్ చేయకూడదని, ఏమైనా ఇటువంటి మోసాలు జరిగినప్పుడు వెంటనే పోలీసులకు తెలియజేయాలని, సైబర్ మోసాల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని బయ్యారం పోలీస్ స్టేషన్ రెండవ ఎస్ఐ ఎస్డి మైబూబీ పోలీస్ సిబ్బంది ప్రజలకు అవగాహన కల్పించారు.
డిజిటల్ యుగంలో ఉన్నాం కాబట్టి చాలామంది మొబైల్స్ వాడకము, ఆన్లైన్ బ్యాంకింగు, అన్నీ ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ ఎక్కువ జరుగుతున్నాయి కాబట్టి మోసం జరుగుతున్నాయి కాబట్టి మోసాలు కూడా ఎక్కువగా ఆన్లైన్ మోసాలు జరుగుతున్నాయి. అందువల్ల మనం అనుమానాస్పదమైనటువంటి బ్యాంక్ లింక్స్ పైన ప్రెస్ చేయవద్దు, ఓటీపీలు ఎవరితో షేర్ చేయవద్దు. మరియు అదేవిధంగా అన్నోన్ మెసేజెస్ వచ్చినా కానీ రిప్లై ఇవ్వద్దు. మెసేజెస్ పైన, వాట్సాప్ మెసేజెస్ పైన క్లిక్ చేయవద్దు అనమాట. మనం ఓటీపీ అలాంటివి షేర్ చేయొద్దు. అందులో ఆన్లైన్ షాపింగ్ చేస్తూ ఉంటాం. దీనిలో కూడా తక్కువ ధరలకే ఆఫర్స్ ప్రకటిస్తారు. నకిలీ నకిలీ వెబ్సైట్స్ని క్రియేట్ చేసి మనల్ని మోసం చేస్తూ ఉంటారు. అలాంటివి కూడా మనం వాటి జోలికి వెళ్ళొద్దు. అలాగే విధంగా వర్క్ ఫ్రమ్ హోమ్ అని, వర్క్ ఫ్రమ్ హోమ్ ఇంటి దగ్గరే కూర్చొని లక్షల జీతాలు సంపాదించవచ్చు అని వెబ్సైట్, నకిలీ వెబ్సైట్లో క్రియేట్ చేస్తూ ఉంటారు సైబర్ నేరగాళ్ళు. వాటిని చూసి కూడా మోసపోవద్దు మనం. అదేవిధంగా ఈ మధ్య రీసెంట్గా డిజిటల్ అరెస్ట్ అని ఒకటి వచ్చిందనమాట. సైబర్ నేరస్తులు ఏం చేస్తారంటే మన పోలీస్ వాళ్ళలాగానే సెటప్ వెనక ఉంచి మేము మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నాము, ఆన్లైన్లోనే వీడియో కాల్ చేసేసి భయభ్రాంతులకు గురి చేస్తూ ఉంటారనమాట. మీరు మీ ఆధార్ కార్డు దీంతో లింకప్ అయి ఉంది, మీరు ఈ మెసేజెస్ ఆ మెసేజ్ చేస్తున్నారు, మీ పైన కేసు నమోదయ్యి మేము సిఐడి నుంచి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ నుంచి ఫోన్ చేస్తున్నాము, మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నాము అనేసి అమౌంట్ చాలా ఎక్కువ భయభ్రాంతి 3 కోట్ల సైబర్ ఫ్రాడ్ జరిగింది రీసెంట్గా. ఇండియాలోనే అతిపెద్ద సైబర్ ఫ్రాడ్ జరిగింది. అందువల్ల మనం ఎక్కువగా సైబర్ నేరాల బారిన గురి కాకుండా, ఒకవేళ సైబర్ నేరం మన డబ్బులు అమౌంట్ పోయినా భయభ్రాంతులకు గురి కాకుండా 1930 టోల్ ఫ్రీ నెంబర్కి ఫోన్ చేయాలి వెంటనే. సైబర్ నేరం జరిగి మన ఆన్లైన్లో మన అమౌంట్ పోయాయి అంటే వెంటనే.